ఏమేం చెట్లు పెంచినావు చెప్పు నాన్న.
స్ప్రౌట్స్.
స్ప్రౌట్స్ వేస్తే ఇంత పెద్ద గుబురు గుబురుగా వచ్చిందా? బాగుంది కదా.
2 స్ప్రౌట్స్.
అరే నువ్వేందిరా వాటర్ గ్లాస్ని కూడా వాడేసినావు? ఇదేంది మళ్ళా?
Mustard seeds.
Mustard సీడ్సా? మరి అది?
ఇది కొరియాండర్.
సన్ఫ్లవర్ ఆయిల్ డబ్బాని వాడేసిండు.
ఇది కొరియాండర్.
అది కొరియాండర్. ఓకే. ఇది ఏది టమాటో?
టమాటో.
ఇదే టమాటో ఇందులో గ్రో అవుతుందా? కారం డబ్బాని తీసుకొచ్చి టమాటా చెట్టు నాటేసినావు కదరా. అబ్బే నీకు ఇంత ఆలోచన ఎట్లా వచ్చిందిరా ఈ చెట్లు ఇట్లా పెంచాలి దీంట్లో అని?
ఫస్ట్ ఇది పెంచిన.
ఏది?
కొరియాండర్.
కొరియాండర్ పెంచినావు.
ఇది ఇంత పెద్ద వస్తే ఇంకా పెంచాలనిపించింది.
అందుకే ఇవన్నీ పెట్టేసినావా? బాల్కనీలో మా బాబు ఇట్లా సెట్ చేసిండు ఫ్రెండ్స్. చిన్నపిల్లలకి ఇలాంటి యాక్టివిటీస్ చెప్తే వాళ్ళకి ఇంట్రెస్ట్ బాగా వస్తుంటుంది, వాళ్ళు పెంచుతుంటారు. మరి మా గార్డెన్ చిన్న మినీ గార్డెన్.